నమస్తే మిత్రులందరికీ. ఈరోజు మనము ఇక్కడ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి శ్రీ నల్లగొండ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకోవడానికి రావడం జరిగింది. మరి ఇప్పుడే దిగువ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకున్నాం. కొండపైకి వెళ్దాం. కొండపైకి వెళ్ళేటప్పుడు ఆ మార్గ మధ్యలో ఉన్నటువంటి వాతావరణం, కొండపైన ఉన్నటువంటి స్వామిని, కొండపైన విశేషంగా కోనేరు ఉంటుంది. ఆ కోనేరును చూద్దాం. ఆ లక్ష్మీ నరసింహస్వామి కరుణా కటాక్షాన్ని పొందాం. కాబట్టి మన ఛానల్ని మీరైతే పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హనుమాన్. పోదాంపా.
కంటిన్యూ.
జై శ్రీరామ్. ఇదండి శ్రీ నల్లగొండ లక్ష్మీ నరసింహస్వామి వారి మెట్ల మార్గంగా గుండా వెళ్ళేటువంటి తొవ్వ. అయితే మేము ఆలస్యం అవుతుందన్న ఉద్దేశంతో మరి కారులో వెళ్ళాము.
ఇది శ్రీ నల్లగొండ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి మెట్ల మార్గం. కొంచెం దూరం మేము కారులో వచ్చి మరి కొంత దూరం మెట్ల మార్గం గుండా బయలుదేరుతున్నాం కొండపైకి. అంటే పూర్తిగా మెట్ల మార్గం గుండా రాలేదు. అద్భుతమైనటువంటి ప్రకృతి రమణీయమైనటువంటి క్షేత్రం ఇది. ప్రకృతి సౌందర్యం కనువిందు చేస్తుంది. ఇది kondagattu కు వెళ్ళే వేములవాడ నుండి kondagattu కు వెళ్ళే మార్గంలో ఉంటుంది. రావాలనుకున్న హనుమాన్ దీక్ష భక్తులు ఇక్కడికి రావచ్చు.
అంటే హనుమాన్ దీక్ష భక్తులు అంటే కేవలం హనుమాన్ దీక్ష భక్తులే కాదు, హనుమాన్ దీక్ష భక్తులు ఎక్కువగా kondagattu వచ్చి వెళ్ళేటప్పుడు వేములవాడ చూస్తారు కాబట్టి ఆ ఉద్దేశంతో హనుమాన్ దీక్ష భక్తులు అని సంబోధించాను. కానీ ఎవరైనా రావచ్చండి, అద్భుతమైనటువంటి క్షేత్రం.
కోతులు మాత్రం చాలా బాగుంటుంది, బాగా విపరీతమైనటువంటి కోతులు. ఇక్కడ స్వామివారి కాళ్ళ మండపం ఉంది. ఇదండి ఇక్కడ నల్లగొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కొండపైన ఉన్నటువంటి, ఎగువ కొండపైన ఉన్నటువంటి దేవాలయం. ఇక్కడ స్వామివారి ఆలయం ముందు ధ్వజస్తంభం ఉంది. పూర్వకాలంలో నిర్మించినటువంటి ధ్వజస్తంభం కూడా ఉంది. చాలా పెద్ద కొండపైన ఉంటుంది ఇది.
ఇక్కడ నుండి చూస్తే కింద వ్యూ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇక్కడే సహజ సహజ సిద్ధమైనటువంటి కోనేరు కూడా ఉంటుంది. ఆ కోనేరులో వర్షాకాలంలో పడ్డటువంటి నీరు మాత్రమే ఉంటాయి. ఎండాకాలంలో ఎండిపోవడం వలన చెత్త చెదారం వ్యర్థం వ్యర్థాలు అంతా జమ అయినాయి. ఒక్కసారి కోనేరు కింద దిగి చూద్దాం.
ఫిషెస్ ఉన్నాయి. ఫిషెస్.